Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ cauliflower vepudu. Cauliflower వేపుడిని ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. వేడి వేడిగా అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది. లేదు టమాటా పప్పు, దోసకాయ పప్పు, సాంబారు, పప్పుచారు ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చూపిస్తాను, చూసి ట్రై చేయండి. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం. నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్నది ఒక కాలీఫ్లవర్ తీసుకున్నానండి. మీకు గ్రాముల్లో కావాలంటే సుమారుగా మూడు వందల యాభై గ్రాముల నుంచి నాలుగు వందల గ్రాముల దాకా ఉంటుంది ఇది. ఈ కాలీఫ్లవర్ని నేను ఇక్కడ చూపించినట్లు ఫస్ట్ తుంచుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్ద పెద్ద ముక్కలు వద్దు, అలా అని మరీ చిన్న ముక్కలు కాకుండా కాస్త మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. కాలీఫ్లవర్ మొత్తాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక లీటరు లేదా వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా నీళ్లు తీసుకొని ఈ నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్లు మరిగిన తర్వాత దీంట్లో one and half tea spoon ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ ఈ వేడి నీళ్ళల్లో వేసి ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. ఇలా వేడి నీళ్ళల్లో కాలీఫ్లవర్ వేసి ఒక పది నిమిషాలు ఉంచడం వల్ల కాలీఫ్లవర్ నీట్గా క్లీన్ అయిపోతుంది. అందుకని ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. మళ్ళీ ఉడకబెట్టాలేమో అనుకున్నారు, వేడి నీళ్ళల్లో వేయండి, సరిపోతుంది, ఉడకబెట్టద్దు. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ఈ ముక్కలన్నింటినీ వేడి నీళ్ళల్లో నుంచి తీసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత మనం ముందుగా వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. మరీ ఎక్కువసేపు కలపకుండా మధ్య మధ్యలో కలుపుతూ వేయించండి. ఎక్కువ కలిపేశారనుకోండి మరీ చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయి. ఆల్రెడీ మనకు వేడి నీళ్ళల్లో ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఉడుకుంటాయి. అందుకని మరీ ఎక్కువసేపు కలపొద్దు, మధ్య మధ్యలో కలుపుతూ నిదానంగా వేయించుకోండి. ఇవి వేగడానికి కాస్త టైం పడుతుంది, ఒక రెండు నిమిషాలన్నా టైం పడుతుంది. ఈలోపు ఈ వేపుల్లోకి కారపొడిని చేసుకుందాం. ఈ కారపొడి చేసుకోవడానికి ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో one and half tea spoon దాకా కారం వేసుకుంటున్నాను. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, ఆరు లేదా ఏడు వెల్లుల్లి రెమ్మలు, రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. నువ్వులు పచ్చివేవండి, వేయించినవి కాదు. నేను అన్నీ పచ్చివే వేసుకున్నాను. మళ్ళీ ఆయిల్లో వేసినప్పుడు మనకి లైట్గా ఈ పొడి అనేది వేగుతుంది, అందుకని అన్నీ పచ్చివే వేశాను. నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. అలాగే నేను ఇక్కడ నువ్వులు వేశాను కదా, ఈ నువ్వులు వద్దు మీకు అనుకుంటే నువ్వుల ప్లేస్లో కొద్దిగా ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ముక్కలు కూడా కాస్త వేగాయండి. కొద్దిగా కలర్ మారేంత వరకు వేగితే సరిపోతుంది. లేదు ఇంకా మీకు ఎర్రగా బాగా వేగాలి అనుకున్నా వేయించుకోవచ్చు. నేనైతే ఇలా వేగిన తర్వాత వీటిల్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ మిగిలింది కదా, ఇదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు చిటపట్లాడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు జస్ట్ లైట్గా మెత్తబడేంత వరకు వేయించండి, సరిపోతుంది.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేగి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కారపొడి మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించండి. అంతకంటే ఎక్కువ వేయించేశారనుకోండి కారపొడి మాడిపోయి టేస్ట్ బాగుండదు. అందుకని జస్ట్ ఒకటి లేదా రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. అంతే. చూడండి ఎంత సింపుల్గా చేసుకోవడం. ఈ వేపుడిని మీరు వేడి వేడిగా అన్నంలో వేసుకుని తిన్నా బాగుంటుంది, లేదా పప్పుచారు, టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు వాటిల్లోకి సైడ్ డిష్గాను ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.